నా డార్లింగ్ ఫారెన్ గర్ల్ నా కోసం బయట దేశం నుంచి ఐఫోన్, రోలెక్స్ వ్యాక్స్ అన్నీ తెస్తుంది. ఇక్కడ చూడండి ఎట్టా ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, ఫ్లైట్ టికెట్ కూడా ఉంది. ఐస్ ఈ విధంగా చాలామంది అనేక విధాలుగా ఏమారుస్తారు ఆన్లైన్లో. ఫేస్బుక్ ప్రొఫైల్ పెట్టుకొని దాని తర్వాత వాట్సాప్కి వచ్చి నేను అది ఇది అని చెప్పి లవ్ అది ఇది అని చెప్పి బోల్డ్ మాటలు చెప్తారు, బోల్డ్ మెసేజ్ చేస్తారు. ఒకసారి అయితే వీడియో కాల్ చేస్తారు. నేనైతే ఈజీగా కనిపెట్టేశాను, సో ఇది ఫేక్ అనేసి. ఇది ఇలాంటివి చాలా ఉంటాయి, ఎవరు మోసపోవద్దు. లాస్ట్కి ఇండియాకి వచ్చేసినాను. ఇండియాలో నేను స్టక్ అయిపోయాను, నీకోసం డబ్బులు కూడా తెచ్చాను. డబ్బులుకి ఇక్కడ ట్యాక్స్ కట్టాలంట, నలభై వేలు కట్టాలి, ఇరవై ఐదు వేలు కట్టాలి, పదివేలు కట్టాలి, సంథింగ్ ఏదో చెప్తారు. నన్ను సేవ్ చెయ్యి, నన్ను అది చెయ్యి, ఇది చెయ్యి, లవ్ అది ఇది వంకాయ తోలు తోట అంటారు. ఎవరో ఏమారొద్దు, అదంతా ఫేక్. ఇలాగ ఎవరైనా మోసపోయి ఉంటే వాళ్ళు కమెంట్లో చెప్పండి, మనం కమెంట్లో మాట్లాడదాం. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ.
ఒక నెంబర్లో బ్లాక్ చేస్తే మళ్ళీ ఇంకొక నెంబర్ నుంచి ఈ మాదిరిగా మెసేజ్ చేశారు. వాళ్ళ డీటెయిల్ కూడా ఇందులో ఉన్నాయి చూడండి.